Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో మంచి దివాళీ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ డిజైన్ గీయడం కోసం అయితే నేను ముందుగా అయితే ఒక వీణని అయితే డిజైనింగ్ అయితే చేశాను. ఆల్రెడీ మీ అందరికీ వీణ అయితే తెలుసు. ఈ విధంగా వీణని డిజైన్ చేసిన తర్వాత దానిపైన ఒక చిన్న దీపంతో అయితే డిజైన్ అయితే చేశాను. ఈ విధంగా మాత్రం మనం సింపుల్గా డిజైనింగ్ చేసుకుంటే మాత్రం ఈ దివాళీకి మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అందుకోసం అయితే నేను ఈ విధంగా డిజైనింగ్ అయితే చేశాను. ఆల్రెడీ మన ఛానల్లో అయితే చాలా దివాళీ డిజైన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఫ్లవర్స్ తోటి దివాళీ డిజైన్స్ అనేవి ఎలా చేయాలనేవి కూడా ఉన్నాయి. ఒకసారి ఈ వీడియోస్ చూసే వాళ్ళు బిఫోర్ ఉన్న ఆ వీడియో కూడా చూడండి, మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు మీకు నచ్చినట్లు విధంగా అయితే మీకు నచ్చిన డిజైన్ తోటి అయితే గీసుకోవచ్చు. ఒకసారి బిఫోర్ ఉన్న వీడియోస్ కూడా అయితే చూడండి. ఇప్పుడు మాత్రం మిడిల్లో ఇట్లా ఈ విధంగా దీపం గీసుకున్న తర్వాత పైన కొంచెం డిజైనింగ్ ఇచ్చుకొని దానికి చిన్న చిన్న పెటల్స్ లాగా అయితే గీశాను. అసలు బేసిక్గా చెప్పాలంటే ముగ్గు గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏముండదు ఏ డిజైన్ గురించి అయినా. కాకపోతే మీకు ఈజీగా అర్థమవడం కోసం అయితే ఈ విధంగా గీసుకుంటే స్టెప్ బై స్టెప్ బాగుంటుందని చెప్పేసి అయితే మీకు అర్థమవడం కోసం చాలా ఈజీగా ఈ విధంగా అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. అదేవిధంగా మన ఛానల్ అయితే రెగ్యులర్గా అయితే మెహందీ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి అవి కూడా వాచ్ చేయండి. ఇవి చూసిన వాళ్ళు ఒకసారి ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. ఇప్పుడు ఈ వీణకి మిడిల్లో మాత్రం నేను ఫ్లవర్ డిజైనింగ్ అయితే ఇచ్చాను. ఎందుకంటే అక్కడ కొంచెం గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ఫిల్ అవ్వడం కోసం అయితే ఈ విధంగా ఫ్లవర్స్ ఇచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి అయితే నేను ఈ విధంగా ఫ్లవర్ తోటి అయితే డిజైనింగ్ చేశాను. ఇప్పుడు నేను మధ్యలో దీపం గీసాను కదా, దాని పక్కన కొంచెం గ్యాప్ అయితే ఉంది. ఆ గ్యాప్ని కవర్ చేయడం కోసం చిన్న స్పైరల్ ఇచ్చి దానికి ఇంకొంచెం పైన అయితే కొమ్మ అంటే ఒక డిజైనింగ్ లాగా అయితే నేను ఇచ్చాను. వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ విధంగా అయితే నేను డిజైనింగ్ అయితే చేసుకున్నాను. అసలు వీటికి కలరింగ్ ఇచ్చుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే నేను నార్మల్గా అయితే గీసి అయితే మీకైతే చూపించాను. ఈ విధంగా గీసుకున్న తర్వాత కింద హ్యాపీ దివాళీ అని రాసుకుంటే మాత్రం మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా సింపుల్గా అయితే డిజైనింగ్ చేసుకోండి, మీ ఇల్లు మంచి బ్యూటిఫుల్గా అయితే అలంకరించుకోండి, చాలా బాగుంటుంది. మిడిల్లో గ్యాప్ లేకుండా అయితే నేను ఈ విధంగా అయితే డాట్ తోటి అయితే కవర్ అయితే చేశాను. ఈ ముగ్గు అనేది కలరింగ్ చేసుకుంటే మాత్రం చాలా లుక్ అయితే ఉంటుంది. Thank you for watching.